ఒక అడవిలో ఒక నక్క ఉంది. దానికి బాగా ఆకలి వేయటంతో ఇలా అంటుంది, అబ్బా, నాకు చాలా బాగా ఆకలి వేస్తుంది. ఎన్ని రోజులని ఇలా ఆకలితో ఉండగలను? అలాగని వేటాడలేను. ఏదైనా ఆలోచన చేసి ఎలాగైనా ఆహారాన్ని సంపాదించుకోవాలి. అది ఎలా ఉండాలంటే బాగా రుచిగా ఉండాలి. నాకు తినగానే అబ్బా కడుపు నిండిపోయింది అనిపించేంత రుచిగా ఉండాలి అనుకుంటూ నక్క ముందుకు ఆహారం కోసం బయలుదేరి వెళ్తూ ఉంది. వెళ్తూ వెళ్తూ ఇలా అనుకుంటుంది నక్క, ఎవరైనా ఆహారం నాకు తెచ్చిస్తే బాగుండు అనుకుంటుంది. అయినా నా పిచ్చి కానీ నాకు ఆహారం ఎవరు తీసుకొని ఇస్తారు, నేనే వెతుక్కోవాలి అనుకుంటూ చిన్నగా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంది. ఇక్కడ ఎవరైనా ఆహారం కోసం ఎవరైనా పెట్టుంటే బాగుండు అనుకుంటూనే ఎలాగైనా సరే ఈరోజు ఆహారాన్ని సంపాదించుకోవాలి, ఎలాగైనా ఆహారం తినే ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ నక్క ముందుకు సాగుతూ ఉంది. అంతలోనే ఒక కాకి చాలా దూరం నుంచి ఎంతో వేగంగా వస్తూ ఉంది. దాని నోట్లో ఆహారం కూడా ఉంది, కానీ అది కనిపించకుండా దాచిపెట్టుకుంటుంది. అది చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి ఆహారం సంపాదించుకున్నాను కదా, దాన్ని ప్రశాంతంగా తినాలి అనుకుంటూ ఒక చెట్టు మీద కూర్చొని ఆహారం తినాలి అనుకుంటూ ఉంది. దాన్ని నక్క దూరంగా గమనించి దాని వైపు రానే వస్తుంది. అలా ఒక చెట్టు మీద కూర్చొని ఆహారం కోసం తింటూ ఉండగా తినాలని అనుకుంటూ ఉంటుంది. కానీ అంతలోనే ఒక నక్క వస్తుంది. నక్క వస్తూ వస్తూనే ఇలా అంటుంది కాకిని, కాకి బావా, కాకి బావా, ఆగు ఆగు, నేను కూడా వస్తున్నాను నీ దగ్గరికి అని అంది. అప్పుడు కాకి, అమ్మా నేను నీకేం ఇవ్వను, ఇది నాకు కావాలి, ఇది నేను సంపాదించుకొని వచ్చాను అంది. అది కాదు బావా, నీకు విషయం చెప్పాలి అని అంటుంది. పాపం నక్క నోట్లో ఉన్న బిస్కెట్ని చూసి బాధపడుతుంది. అదేమో ఏదైనా చికెన్ ముక్క తెచ్చిందేమో అని చెప్పేసి ఆనందపడుతూ దగ్గరికి వస్తే పాపం దాని నోట్లో ఏమో బిస్కెట్ ముక్క ఉంది. పాపం నక్కకేమో చికెన్ ముక్క కావాలనిపిస్తుంది. సరేలే ఏదైతే ఏముందిలే అనుకుంటూ ప్రస్తుతానికి నా ఆహారం కావాలి, అది ఏదైతే ఏముంది నా కడుపు నిండితే చాలు అనుకుంటూ కాకిని నవ్వించడం మొదలుపెట్టింది. కాకి ఎంత నవ్విస్తున్నా నోట్లో ఉన్న ముక్కను మాత్రం విడిచిపెట్టలేదు. బావా బావా ఒక పాట పాడవా అనేసరికి కాకి నిజంగానే ఒక గాన కోకిలలాగా పాట పాడటం మొదలుపెట్టింది. బావా, నిన్నందరూ ఈ అడవికే పాటలు పాడే రాణివి ఎవరంటే నువ్వే అని చెబుతున్నారు, నిజంగానా అని అనేసరికి నిజంగానే సంతోషపడిపోయి కాకి పాటలు పాడటం మొదలుపెట్టింది. ఆ పాటలకి నక్కేమో డాన్సులు వేస్తుంది. పాట పాడటం, నక్క డాన్స్ వేయటం, ఇలాగా కొంచెం సేపు జరుగుతూనే ఉంది.
అలా డాన్సులు వేస్తూ ఉన్న నక్క మనసులో బాధపడుతుంది. ఎందుకంటే ఎంతసేపు డాన్స్ వేసినా ఈ కాకి నోరు తెరిచి నోట్లో ఉన్న బిస్కెట్ ముక్కని విడిచిపెట్టదేంటి? నాకు ఈ ఆహారం ఎప్పుడు దొరుకుతుంది? నాకు కడుపులో ఎంతో ఆకలిగా ఉంది, తొందరగా ఈ కాకిని బిస్కెట్ వదిలితే బాగుండు అనుకుంటుంది. సరేలే, ఏదో ఒకటి చేసి ఈ కాకిని ఏమార్చి దాంట్లో ఉన్న నోట్లో ఉన్న ఆహారం నేను ఎలాగైనా ఈరోజు తినేస్తాను, అది తెచ్చుకున్న ఆహారం దానికి కాదు నాకేనని నాకు తెలుసు అని అనుకుంటూ నక్క పాపం కొంచెం బాధగా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఫీల్ అవుతున్నావు అంటే, బావా నువ్వు నా కోసం ఎందుకు ఆహారాన్ని ఆపావు, నువ్వు తినొచ్చు కదా అనేసరికి సరేనంటూ తింటూనే పాట పాడాలనుకుంది. ఇప్పుడు నక్క మనసులో నువ్వు ఎలా ఆహారాన్ని కింద పడేవో నేను చూస్తాను అనుకుంటూ కాకి వైపు చూస్తూ ఉంది. కాకేమో అదేమీ గమనించుకోకుండా పాట పాడాలని నోరు తెరుస్తూ కావు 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 అనేసరికి నోట్లో ఉన్న ఆహారం కింద పడలేదు. కానీ మళ్ళీ మళ్ళీ నక్కేమో, బావా నువ్వు పెద్దగా పాడు బావా, నాకేం వినపడట్లేదు, ఏదో కువ్వా కువ్వా అన్నట్టు వినపడుతుంది, నీకు వచ్చిన భాషలో నీకు మంచి పాటలు వచ్చని అందరు చెప్తున్నారు కదా, పాట పాడవచ్చు కదా, గట్టిగా పాడు బావా అనేసరికి కాకి దానికి ఉప్పొంగిపోయి ఈసారి పెద్దగా పాడటం మొదలుపెట్టింది. అలా పాడుతూ ఉండగానే అది కావు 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 అని నోరు తెరిచేసరికి నోట్లో ఉన్న ముక్క కింద పడిపోయింది. దాన్ని ఎగిరి గట్టిగా అందుకుంది నక్క. అందుకొని ఎంతో సంతోషంగా నవ్వుతుందో, నువ్వు నోట్లోంచి జారిపోయింది, అది వచ్చి నా నోట్లో పడబోతుంది అంటూ నక్క ఎంతో సంతోషంగా దాన్ని ఎగిరి అందుకుంది. తీసుకున్న ముక్కని దానికి అందకుండా నోట్లో పట్టుకొని ఎంతో దూరం పరిగెత్తింది. కాకి మాత్రం కావు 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 అని అరిసినా కానీ నక్క మాత్రం దొరకలేదు. దాన్ని సంపాదించుకున్న మొక్కను మాత్రం తీసుకెళ్ళిపోయింది. పిల్లలు, మీరు కూడా ఒకరు నుంచి ఒకరు మనల్ని పొగుడుతుంటే మోసపోకుండా వాళ్ళు ఎందుకు పొగుడుతున్నారో ఆలోచించండి. ఎవరు కష్టపడిన దాన్ని వృధా చేసుకోకండి. ఇన్ని మంచి మాటలు చెప్తున్నాను కదా, ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కథలు మీకు వస్తాయి. మంచి నీతి కథలు మాత్రమే చెప్తాను. Please subscribe, like and share. ఇలాంటి నీతి కథలు మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు, please. Bye. Like, share, subscribe.